ఏ నువ్వు మెలకలకి వెళ్ళి బయటికి రా, నిద్రలకి వెళ్ళి బయటికి రా నువ్వు ఫస్ట్.
లేవు.
లేవు, నిద్రకి లేవు, లేవు,
లో లో
నన్ను వచ్చి కొడుతుంది.
ఫోన్ చూపి,
లేవు.
అవి కొడుతుంది మళ్ళా.
ఏ Kushi
ఫోన్ చూపి.
సరే, ఎందుకు తాగుతున్నావు?
ఎవరెవరితో చాటింగ్ చేస్తుండ ఆయన.
నువ్వెందుకు తాగుతున్నావు?
అవును మళ్ళీ ఏం చేయాలి రా
అరే చాటింగ్ చేస్తే తాగుతారా?
అరే చాటింగ్ చేస్తా నీకేమైతే నీ లవరా?
బాయ్ ఫ్రెండ్
నీకెందుకు
నా ఇష్టం.
నువ్వు ఎవడెవరితోనో చాటింగ్ చేస్తున్నావు అంటే అందుకే ఆమె కోపం అవుతుంది.
అన్న పోతే మీ ఇద్దరు కొట్లాడుకోరు ఇట్లా ఆఫీస్లో వచ్చి తాగుడు
అరే ఎందుకు ఫ్రెండ్స్తోనే చాట్ చేస్తాను, అంతకు మించిన ఎవరితో చాట్ చేయను.
అయితే రోజంతా చాట్ చేస్తావా?
చేస్తాడు.
రోజంతా చాట్ చేస్తే పని ఒకటి చేస్తుండే చూస్తలేవా?
నీకెందుకు?
అరే నువ్వు గమ్మునుండరా,
ఆమె నా ఇష్టం వస్తా.
పండుకున్నాను, అరే పండుకున్నాను లేపు ఏంద్రా బే ఇదంతా నాకు.
ఎందుకు వస్తున్నావు మధ్యలోకి?
ఏ ఏ ఏంది
ఎందుకు వస్తున్నావు?
ఏమన్నా ఉంటే ఇంట్లో చేసుకోను.
ఇదంతా? ఏ Kushi మీ ఇంట్లో చేసుకో ఇవన్నీ.
నీకెందుకు?
Harsha
ఏ నువ్వు గమ్మునుండు,
కొడుతుంది నీకెందుకు?
చెక్కిందా? ఏం చేస్తున్నావు?
ఎవరిని కొట్టినా నేను కొడతా మళ్ళీ ఇప్పటి నుంచి.
ఇప్పుడు మరి నమ్మి చేయలేపినావు కదా, ఎందుకు లేపినావు?
నువ్వు మధ్యలో వచ్చినావా రాలేదా?
ఎవరై మధ్యలో వచ్చిన ఏంది న్యూసెన్స్ ఈడ వచ్చి?
ఇంకోటి వచ్చి తాపిస్తా, ఇంకోటి తాపిస్తా, ఇంకోటి తాపిస్తా.
ఇగో ఎక్కువ చేయకు, చంపుతాను.
అరే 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 ఆగండి, హోస్టల్.
ఎంతసేపు నాటకాలు చేస్తున్నావు నాకు అర్థం కాదు.
so
So
So welcome back to Pareshan seven.
So welcome back to Pareshan Babbu zero seven.
ఈరోజు వీడియో చేసి ఏంటంటే మన ఉంది కదా, రే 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 రే. సరే, వీడియో చేసి ఏంటంటే మన కుషకైతే మందాయి మన హర్షణ అయితే కొడుతుంది అనమాట. ఎందుకు కొడతా అంటారు అసలు ఏమైంది చెప్పాలి. కాదు దాంట్లోనే అది నిజం మందు కాదు, దాంట్లో కాదు కాదు నిజం మందు కాదు, నీళ్ళు కలిపిన మంచి నీళ్ళు కలిపిన దీంట్లో.
ఇప్పుడు పక్కన ఆమె ఉంది, మంచిగా నటిస్తుంది ఆమె కూడా నీలాగానే.
నీలక్క అవి
వాసన వస్తుంది.
Babbu అని అడిగి
ఆడు అడిగిండా?
సరే
అరే నేను చూసి అడుగుతుండే.
సరే అంతా కాదు, ఇప్పుడు ఏం చేస్తుంది?
సరే సరే, ఎందుకు నీకు ఎందుకు కొడదామని అనుకుంటున్నావు Harsha? నన్ను
ఇగో ఎవరెవరితోనో చాటింగ్లు, రోజంతా ఫోన్ మాట్లాడడం. అందుకే
మాట్లాడను.
అరే మాట్లాడతాడు దాన్ని ఏముంది?
నువ్వు మళ్ళీ మొన్నట్లాగా చేస్తావు.
అంటే మనం కొనుక్కున్నావు ఆయనకి.
సరే సరే సరే, ఎవరైతే మనం పోయి ఆ హర్షణ అయితే కొడతాను మన పట్టబడ పట్టాలి.
సరే ఇప్పుడు రియాల్సెస్ ఇప్పుడు Babbu తాగిండు ఇట్లా చేస్తాడు చూద్దాం.
నేను నేను తాగను మళ్ళా.
ఇప్పుడు అవుతుంది
లే లే ఈమె Harsha, నువ్వు Kushi. దా
సరే
రియాల్స్ వద్దు.
నువ్వు తాగు, నువ్వు తాగు.
సరే harika harika తాగు, harika తాగు, నువ్వు తాగు, నువ్వు తాగు, అలవాటే తాగు దా.
దా లే లే ఈమె Kushi, నువ్వు
తాగినట్టు చేయి, తాగకు.
వీడు Harsha చెయ్యి ఇప్పుడు.
తాగినా మేము దా చూద్దాం.
తాగినట్టు చేయట్లా, చేతిలో పట్టుకుని తాగు.
నువ్వు ఎట్లయినా తాగుతావు, నీకు అలవాటే కదా.
అరే మళ్ళీ ఎట్లయిపోయింది? వాసన వస్తుందని
సో గాయ్స్ నాకు అవసరం కూడా లేదు Harsha.
సరే సరే ఇప్పుడు నువ్వు Harsha గారా ఏమేం
ఇప్పుడు నువ్వు భయం అవుతుంది.
Harsha ఎందుకు అయితేనే
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
సో నేనైతే ఏం తెలియనట్టు ఫస్ట్ Harsha పక్కన పోయితే కూర్చుంటా.
ఎందుకంటే ఫుల్ అలర్ట్ ఫస్ట్ టీమ్ అండి. దా Kushi ఫస్ట్ కొట్టు Harika పచ్చకడ కొట్టు పట్టాను.
ఇప్పుడు Harika కొడతా ఫస్ట్.
ఏందే నువ్వు అదే అని కొట్టు. ఏయ్
పండుకున్నా ఆయనే.
అదే ఈమె ఎట్లా ఎట్లనో చేస్తుంది హర్షానా. ఏయ్ లేవు నీకే.
Five minutes.
నువ్వేం చేస్తున్నావు?
నీకేమైతుంది ఈడ నేనుంటే?
లేవు లేవు
ఆ లేవా నేను? నువ్వు నా ఎప్పటికి
లేవు.
కొట్టు ఇంకో రెండు కొట్టు.
ఎందుకు కూర్చున్నాయిడా?
నా ఇష్టం నన్ను అంటది.
మీ Harsha పక్కన కూర్చున్నందుకు అన్ను.
అరే Harsha దేకో బో ఎట్లా
మళ్ళా
హర్షనా హర్షనా
చేస్తుంది, కొట్టేస్తా మరి.
ఎవరికి కొడతావు?
అరే ఎందుకు
చేతేసావా ఆమె మీద?
లేవు.
అయ్యో
యాందిరయ్యా యాం చేస్తున్నా?
నన్ను అంటుంది చూడు.
మళ్ళా నువ్వు చేసినావు కదా, నువ్వే నీ నువ్వే మేను.
అరే ఆగు ఒక ఫైవ్ మినిట్స్.
అరే లేవనా ఆమె తాగి ఎట్లనే చేస్తుంది గలీజ్గా.
అరే లేవు.
అలా లేవు. ఏ నువ్వు మధ్యలో రాకురా, కొట్టేస్తా.
నిన్న ఓడేమంటారు?
ఆడోళ్ళ మీరు గాడిద.
లేవు.
ఆడపిల్లవేనా అంతకు మంది తాగుతున్నావు?
ఇగో మొన్న స్పందన అయింది, ఇప్పుడు ఈమె తాగుతుంది చూడు. ఇగో గలీజ్గా ఎట్లా తాగుతుంది చూడు అది. ఇగో తాగుకుంటా ఇగో తమాషా. ఇది ఏంది ఇదంతా? ఏ నువ్వు మెలకలకెళ్ళి బయటికి రా, నిద్రలకెళ్ళి బయటికి రా నువ్వు ఫస్ట్.
లేవు.
లేవు, నిద్రకి లేవు లేవు
లేవు లేవు
నన్ను వచ్చి కొడుతుంది.
ఫోన్ చూపి.
అవి కొడుతుంది మళ్ళా.
ఏ Kushi
ఫోన్ చూపి. తాగొచ్చి ఏంది ఆఫీస్లో న్యూసెన్స్ ఈడ మీరంతా?
అన్నా
మంచిదా?
ఎక్కువ చేస్తున్నావా?
ఆడోళ్ళు కాదా మీరు?
కాదు మొగోలు తాగు తాగి కొట్టు, అందరిని కొట్టేసి అందరిని కొట్టేసి.
ఆయన కొట్టు ఫస్ట్.
ఆయన కొట్టు ఆయనకి.
ఏ నన్ను కొట్టకు ఫస్ట్. నేనేం చేసినా? నేను ఏమన్నా చేసినా? ఆమెకి సపోర్ట్గా ఉన్నాను
అరే అన్నా ఏందని మే
నువ్వే చెడగొడుతున్నావు అందరినీ తాగిపించుకొని వచ్చి.
మంచిగా.
ఏమైతుంది ఈడ?
ఓ నేను ఎందుకు చెడగొడతా?
ఏమైతుంది ఈడ?
ఆమె తాగి ఎట్లా చేస్తుంది మళ్ళీ
ఫోన్ చూపి.
ఫోన్ చూపించింది.
ఇంకా?
సరే ఎందుకు తాగుతున్నావు?
ఎవరెవరితో చాటింగ్ చేస్తుండ ఆయన?
నువ్వెందుకు తాగుతున్నావు?
అవును మళ్ళీ ఏం చేయాలి రా బాధ
అరే చాటింగ్ చేస్తే తాగుతారా?
ఆయన చాటింగ్ చేస్తే నీకేమైతే నీ లవరా?
బాయ్ ఫ్రెండ్.
నీకెందుకు?
నా ఇష్టం.
ఏం Kushi ఇది అంతా గలీజ్గా తాగుతానా?
ఏ ఆపది ఫస్ట్.
ఏంది చెప్పు.
ఏయ్
ఏందన్నా
ఏ ఇప్పుడు నువ్వు ఎందుకు కూర్చున్నావు పక్కన? మొన్న ఆడ హోటల్లో కూర్చుని ఓ రెచ్చిపోయినావు.
మొన్న ఆడికి పోతే ఏమన్నావు? ఏమన్నావు?
మేము నార్మల్గా
నువ్వేంది
రెచ్చిపోయినావు చెప్పు, పక్కన
కూర్చున్నాము.
నువ్వెందుకు కూర్చున్నావు?
లేవు మళ్ళీ చెప్పు.
ఏ సెట్ జరుగుతుంది మజా అక్కడ.
అయ్యా అన్న అయితే మళ్ళీ మొన్న హోటల్లో కూర్చొని
ఆయన అన్న అయ్యా అన్న అర్థమైందా?
నేను కూడా మొన్న మొన్న అయినా నేను కూడా
ఎట్లా చేసినావు? ఏ వేసుకో ఇప్పుడు వేసుకో, నేను వేసుకో
తాగున్నావు,
అన్నానే అనుండే.
దొరికింది వేసుకో.
ఇగో తాగున్నావు, చక్కగా ఉన్నప్పుడు మాట్లాడు. ఇవన్నీ నా దగ్గర నడువు.
ఏ కొట్టు నువ్వు కొట్టు, నువ్వు ఎంత కొట్టాలో అంత కొట్టు. ఆ రోజు ఎట్లా చేసి కొట్టు.
నువ్వు మీ ఇంట్లో తాగు, ఇట్లా ఆఫీస్లోకి వచ్చి ఇవన్నీ పెట్టొద్దు
మళ్ళా
అవు మళ్ళా
తాగుడు.
తినాలని ఉందా?
నీ వల్లనే తాగే.
ఏం చేస్తావు?
కాదు ఇంకో నార్మల్గా
మళ్ళా తినాలని ఉందా?
నువ్వు గమ్మునుండు.
అలవాటు ఉంటుంది, ఇంట్లో ఇంట్లో తాగాల. ఇక్కడ ఆఫీస్లో
తప్పు సురేష్, నువ్వు మాట్లాడొద్దు.
ఏ నువ్వు కళ్ళు పడుతున్నావు
అరే అన్నకు ఫోన్ చేయి, వీడియో తీసి చూపి. తాగు నువ్వు
ఎవరికి చూపిస్తావు?
ఏ ఎందుకు నువ్వు ఆఫీస్ లో తాగొచ్చి పో బయటికి పో.
నువ్వు మీ ఇంట్లో తాగు, ఈడికొచ్చి తాగుడేంది?
నువ్వు ఎందుకు మధ్యలోకి వస్తున్నావు?
అదేనా?
అలా తాగుకుంటే?
నీకేమైతుంది?
ఆడపిల్లవేనా నువ్వు అసలు?
అరే నువ్వు జరుగురా, కొట్టేస్తాను.
ఆడపిల్లవేనా?
నువ్వు ఎందుకు కొడతావు?
ఎందుకు తాగుతున్నావు? ఎందుకు కొడతావు?
ఎంతమందిని కొడతావు?
మేము కొట్టలేకనా?
ఎందుకు కొడతావు?
కొడకు పడిపోవు మరి.
ఎందుకు కొడతావు? అది కాదురా భయ్ తాగుడు
అన్నా నువ్వు తాగి నువ్వు అంటున్నా, నువ్వు ఎవరు కొడుతున్నావు చాటింగ్ చేస్తున్నావు అంటే అందుకే
తాగు.
అన్న పోతే మీ ఇద్దరు కొట్లాడుకోరు ఇట్లా ఆఫీస్లో వచ్చి తాగుడు.
ఆమె కోపం అవుతుంది.
అరే
ఆ రోజు మేము హోటల్ ఉన్నందుకే ఇంత పెద్ద స్టోరీ చేసిర్రు. నేను ఏం చేసినాను మళ్ళీ పక్కన కూర్చొని తిన్నందుకు?
అరే ఇప్పుడు అదెందుకు పోయి ఫస్ట్ ఎందుకు తాగుతుంది అడుగు నువ్వు ఇప్పుడు.
అవు మళ్ళా ఆమెకు తెలియాలి, అది నాకెందుకు తెలుసు?
ఇక్కడి ఇక్కడి ఫస్ట్.
నువ్వు ఆమె ఆమె నువ్వు ఎందుకు మాట్లాడుతున్నావు?
నీకెందుకు?
నీకేం నీకెందుకు? నువ్వు ఎందుకు మాట్లాడుతున్నావు?
ఎందుకు నీకు?
ఇప్పుడు నువ్వు పక్కన ఎందుకు కూర్చున్నావు
అరే ఎందుకు
నా
మళ్ళీ అట్లా అంటే?
తాగుతున్నావు అది ఇప్పుడు
అన్న అవుతాడు రావులే
నా ఇష్టం,
మీ ఇంట్లో? అరే
లఫుట్గా.
నువ్వెవరు చెప్పానికి?
కొంచెం ఉందా?
నోరు ముయ్.
అందరు ఉన్నారు, అందరు
ఓడి చెప్పని కంటే పోయి మీ ఇంట్లో తాగు, ఈడ కాదు.
ఏ ఖుషి,
ఖుషి కొట్టు ఖుషి, నీకు ఎంత కోపం ఉంది అంత కోపం తీసుకో,
అందరు ఉన్నారు, అందరు ఉన్నారు.
ఏయ్
కొట్టేసేయ్.
వడ్లే వడ్లే, ఆగాగు ఆగాగు.
ఎవరు నువ్వు? మీకెందుకు? మీకెందుకు? మీ పని మీరు చూసుకోండి.
అరే అందరు ఉన్నారు, అందరు ఉన్నారు, ఆగరా.
మీ పని నువ్వు చూసుకో అంటే ఇంటికి పోయిడికే ఫస్ట్.
ఏం చేస్తావు చెప్పు?
ఎవరెవరితో నా చాటింగ్ చేసినావు చూపి. ఎందుకు చాట్ చేస్తున్నావు? నీకేం అవసరం?
ఆయన ఇష్టం, ఆయన ఇష్టం, నీకెందుకు?
ఫ్రెండ్స్తో చాట్ చేస్తే ఏమవుతుంది నీకు?
నువ్వెందుకు మధ్యలో వస్తావు?
మొన్న కూడా చూసిన రోడ్డు మీద అదే షో చేసినావు. ఎందుకు ఫ్రెండ్స్తోనే చాట్ చేస్తాను, అంతకు మించిన ఎవరితో చాట్ చేయను.
అయితే రోజంతా చాట్ చేస్తావా?
చేస్తాడు, నీకెందుకు?
రోజంతా చాట్ చేస్తే పని ఒకటి చేస్తుండే ఇక్కడ చూస్తలేవా?
అరే నువ్వు గమ్మునుంటావా?
నేను నా ఇష్టం వస్తా.
పండుకున్నాను, అరే పండుకున్నాను లేపు ఏంద్రా భయ్ ఇదంతా నాకు.
ఎందుకు వస్తున్నావు?
ఏ ఏ
మధ్యలోకి ఎందుకు వస్తున్నావు?
అన్నకు చెప్తే ఏమవుతుంది ఇప్పుడు?
ఇంకా నేను ఉన్నాను, కొట్టు, ఎవరికైనా కొట్టు, నేను
చెప్పుకో
మధ్యలో కొట్లాడలేదా?
బరాబర్ ఉంటా అంతే.
చెప్పుకో.
ఖుషి నువ్వు చూసుకుందాం ఏమవుతుంది, కొట్టు, ఎవరికైతుందో కొట్టు, ఏం కాదు మీతో, ఏం కాదు,
ఏ అచ్చా చెప్తున్నా, వేస్ట్ వేస్ట్, ఇద్దరు వేస్ట్.
సరే
ఏం కాదు మీతోని,
ఇద్దరు
మీరు పెద్ద
నువ్వు ఆఫీస్లో
ఏం కాదు మీతో.
మంచోళ్ళు, మీరు కూడా వేస్ట్.
తాగిన ఆమెను సపోర్ట్ చేస్తున్నావు నువ్వు.
అంతే మళ్ళా,
ఈడనే అందరికి
ఏ ఆపు ఆపు ఇక్కడ.
అంతే మళ్ళా. ఆ రోజు మేము తినని పోయినందుకే ఇంత పెద్ద షో చేసిర్రు మళ్ళా.
ఖర్చులు మళ్ళీ ఇప్పుడు చేయాలి షో ఇప్పుడు అర్థమైందా?
ఆ చేయాలి మళ్ళా, తాగినప్పుడే గుర్తొస్తాయి వాళ్ళకి అన్ని.
ఆమెకి ఎందుకు సపోర్ట్ చేస్తున్నావు?
అరే ఫస్ట్ ఆమె ఆపుర్రి,
తాగో తాగేసినాక
మధ్యలో మీరు ఎందుకు కొట్లాడుతున్నారు?
తాగిన ఆమెను
గుర్తొస్తాయి.
జరుగులే.
ఇక్కడ అది ఇక్కడి అది ఇక్కడి.
ఈమెను కూడా కొట్టు, ఈమెను కూడా కొట్టు, ఈమెను కూడా కొట్టు, ఈమెను కూడా కొట్టు.
నీకెందుకు? నీకెందుకు? ఏ ఏం లొల్లి?
అరే
అరే లొల్లి ఎవరు పెడుతున్నారు?
ఏ Harsha, ఏ ఎందుకు కొడుతున్నావు?
నేను పెడుతున్నా, ఆమె పెడుతున్నా.
చూసుకోనీకైతే చేత కాదు, తాగుతుంటే మధ్యలో వస్తున్నావు.
ఈడ తాగుతారా? ఇది తాగే ప్లేసా ఇది?
ఏంది ఇదంతా?
ఏమన్నా ఉంటే ఇంట్లో చేసుకోను.
ఏ ఖుషి మీ ఇంట్లో చేసుకో ఇవన్నీ.
నీకెందుకు?
Harsha
ఏ నువ్వు గమ్మునుండు. ఎందుకు నీకు?
ఏ అందరి మీద చేయలేకపోతు నువ్వు, చెప్తున్నా.
లేవడుతుంది, లేవడుతుంది.
ఏ నువ్వెందుకు ఆమె చేస్తున్నావు?
అందరి మీద చేయలేకపోకు నువ్వు,
ఏ కొట్టు, అందరిని కొట్టేసేయ్, అందరిని
ఏ చెల్లవని రెస్పెక్ట్ ఇచ్చిన ఇన్ని రోజులు
అందరి మీద
కొట్టేసేయ్.
అర్థమైందా?
చేయలేదు. బీర్ దాక్కుంటా ఇది ఇది బీర్ తాగే ప్లేసా ఇది?
ఏ Harsha, నీ ముఖం చూసి గమనం అనుకుంటున్నా,
ఏ నువ్వు గమ్మునుండు.
గమ్మునుండు కదా, ఇది బీర్ తాగే ప్లేసా?
నేను కొట్టిన అనుకో మంచి. ఏ
గమ్మునుంటున్నాం, అర్థమవుతుందా?
మరి ఎందుకు కొట్టినావు?
మధ్యలో ఎందుకు వస్తున్నావు నువ్వు?
ఎందుకు కొడుతున్నావు?
ఆమె మోసలే లేదు వదిలేసి ఆ మో
కొడుతుంది, కొడుతుంది, ఏం
నీకెందుకు?
నీ వల్ల నేను
చేస్తావు, ఏం చేస్తావు?
కొట్టడానికి
కొడుతుంది, నీకెందుకు?
ఇచ్చేకిదా ఏం చేస్తున్నావు?
ఎందుకు నీకు?
అందరిని కొట్టేసేయ్, అందరిని కొట్టేసేయ్.
ఎందుకు నీకు? ఎందుకు?
మోసలో లేవు నువ్వు. ఈ మోసలో ఫస్ట్ తీసుకోరు, నాకు కోపం వస్తుంది. Harika
తీసుకోవా ఈ ఖుషి.
చేయలేస్తుంది చిన్న పెద్ద మర్యాద లేకుండా.
మీకే ఇయ్యాలి మర్యాద.
ఏ నేను చెప్పుతో కొట్టినా నీకు సిగ్గు రాదు.
ఆ మళ్ళీ ఆ రోజు మేము రెస్టారెంట్లో కూర్చున్నందుకు ఇంత పెద్ద షో చేసింది మీరు.
ఏంటక్క
ఏంది ఏంది
ఇప్పుడు
ఉన్నావా ఓస్లా?
ఇప్పటిదాకా అక్క చెప్పినా ఎక్కువ చేయకు.
నువ్వు వీడియో తీసుకో, ఏమైనా తీసుకో, నేను చెప్తున్నా. నేను సీరియస్ అయిపోతా, చేయలేపితే నాకు మంచి మర్యాద
నువ్వు ఓస్లు ఉన్నావా అసలు? ఓస్లు
ఏ నువ్వే
ఉండదు.
ఉన్నావా అసలు? ఓస్లు ఉన్నావా నువ్వు?
మీ Harsha దగ్గర నడుస్తే మా
ఓస్లు ఉన్నావా?
ఆమె ఫుల్ తాగేసింది
దగ్గర నడవవు, అర్థమైందా?
టైం ఎంత?
ఆమె.
టైం ఎంత అన్నాడు? ఐదు అవుతుంటే నువ్వు ఇప్పుడు ఈ టైంకి తాగి వచ్చి ఏం చేస్తున్నావు నువ్వు?
ఇంకోటి తెచ్చేయాలా Kushi?
నీకెందుకు?
మీ మీ డాడీకి చెప్పాలా?
ఇంకోటి లేదన్నా,
ఆయన ఇంకోటి
మీ డాడీకి చెప్పాలా?
నా వల్ల అవుతలేదు.
తెచ్చేయమంటుండు. నువ్వు ఏం
అంతే మళ్ళా
చెప్పుకోపో,
చేస్తున్నావన్నా?
ఆమె ఎట్లా చేసింది
అరే
మీ మమ్మీకి చెప్పాలా?
ఆ రోజు, గలీజ్గా చేసింది నాకు.
ఎవరు చెప్పుకుంటావు?
చెప్పుకోపో, చెప్పుకోపోరా, పో చెప్పుకోపో.
గలీజ్ అనిపిస్తుంది నాకు నేను చూస్తే.
ఏ
మీరు ఎవరికి చెప్పుకున్నా ఏం చేసినా ఎవరితోనేం కాదు,
ఏ గమ్మునుండు,
ఏ జరుగు, నువ్వు ఆయనతో మాట్లాడుకో.
ఎవరితోనేం కాదు.
నా నా జోలికి రాకు, మంచి ఉండదు.
నన్ను ఎందుకు నొక్కున్నావు?
అరే అందరి మీద ఏం చేస్తున్నావు నువ్వు?
మీరు మీరు కొట్టుకొని చావాలి, నా జోలికి వస్తే మర్యాదగా ఉండదు.
అరే నాకు నిద్ర లేక వన్నారా ఏంద్రా ఇదంతా టార్చర్ నాకు.
నాకు
ఏం ఏం చేస్తావు? పడుకో, రాత్రి పోతాను కలుస్తావు పోయి.
ఆయన ఏం చేస్తుంది చెప్పు ఫస్ట్.
నువ్వు పడుకోయి,
ఫస్ట్ ఇడికి నువ్వు ఏ
అరే మధ్యాహ్నం పండుకోరు ఎవరు?
Harsha ఇడికి స్వల్ప మంచి మాట చెప్తున్నా, పెద్ద
పడుకోవద్దు.
నేనేం చేసిన Harika?
అయిపోతుంది, పెద్ద అయిపోతా. పిల్ల చేయలేపుతుంది, అర్థమైందా?
మీరు మీరు కొట్టుకోండి, వేరే వాళ్ళ జోలికి రావద్దు. కొట్టుకొని సావండి, నాకు అనవసరం.
ఎందుకు చేయలేపుతావయ్యా?
ఏ గమ్మునుండు అన్న, నువ్వు ఇంకోటి రేపో.
నువ్వు కేజీ చేతులు లేపుతుంది
ఏం తెచ్చేదే?
అవునా తెస్తా, ఇంకోటి తెస్తుందా మళ్ళీ?
ఆగుబాయ్, నువ్వు ఏంది
ఏంది మళ్ళా మళ్ళా సపోర్ట్ కాదు.
మొత్తం ఎవడో ఆమె చెంచా అయిపోయినా కాడా?
మీరు ఆ రోజుకి ఇంత దానికి ఇంత పెద్ద షో చేసారు.
నీ ఫ్రెండ్ ఆయన ఫ్రెండ్ నాకు అర్థమైతే లేదు.
ఆయనతోనే మాట్లాడతాను, ఆయనతో నాకు అవసరం లేదు. ఏమన్నా ఏ ఏంది
అవసరం లేనప్పుడు గమ్మున వెళ్ళిపోవాలి ఇడికెళ్ళి. మళ్ళా కూర్చొని
అరే నిద్ర లేక
ఏంది
ముచ్చట్లు ఎక్కిచ్చుడు ఎక్కిచ్చుడు కాదు ఇవన్నీ.
లేపి ఏమైతుందిరా ఈడ? అరే ఏంద్రా ఇదంతా?
ఆమె బాధ ఆమె చెప్పుకుంటుంది, నీకేమైతుంది మధ్యలో?
అన్న అన్న ఒక సెకండ్ ఒక సెకండ్. నువ్వు ఎవరి గురించి వచ్చినావు? ఎవరి గురించి వచ్చినావు?
ఏంది ఏందిరా
వీడికి ఎందుకు తాక్కుంటా ఎవరి గురించి వచ్చినావు?
Harsha, నేను ఆయనతోనే మాట్లాడతా.
ఆయన గురించి ఆయనతో మాట్లాడుకో. మమ్మల్ని కొడితే మేము కొడతాం మరి.
అరే మళ్ళీ ఆమెతో
నువ్వు మధ్యలోకి ఎందుకు వస్తున్నావు?
నువ్వు మమ్మల్ని కొడితే మేము కొడతాం.
మాట్లాడితే వీళ్ళు వస్తుర్రా మధ్యలో.
మీరు వస్తున్నారు మధ్యలోకి, నేనేం వస్తలే.
నువ్వు మమ్మల్ని కొడితే నేను కొడతా మరి. నేను ఎవరిని కొడితే నేను కొడతా మరి.
ఇప్పుడు మరి నమ్మి చేయలేపినావు కదా, ఎందుకు లేపినావు?
నేను ఇప్పటి నుంచి
నువ్వు మధ్యలో వచ్చినావా రాలేదా?
ఓయ్ మధ్యలో వచ్చినట్టే ఏంది న్యూసెన్స్ ఈడు వచ్చి
ఒక మాట నువ్వు చెప్పు, అసలు ఓస్లు ఉన్నావా
నువ్వు చేస్తలేవా రోజు
పెద్ద
నువ్వు?
న్యూసెన్స్?
ఆయన వేసుకొని వచ్చినావు.
ఓస్లు ఉన్నావా అసలు?
నువ్వు రోజు న్యూసెన్స్ చేస్తలేవా?
ఆ నువ్వు ఓస్లు ఉన్నావా? ఓస్లు ఉన్నావా అసలు?
ఏ Harsha ఇప్పుడు నేను చెప్తున్నా, రుబాబు లెక్కలు చేస్తా నేను అన్ని. కూర్చో కూర్చో, ఏం చేస్తా చూసో, కూర్చో ఈడ కూర్చో ఇద్దరి మధ్యలో.
ఏం కూర్చోబెడతారు? ఎట్లా కూర్చోబెట్టుకుంటారు వీళ్ళు?
పిచ్చా నీకు? ఏం చేస్తున్నావు నువ్వు?
ఇంకోటి తెచ్చి తాపిస్తా,
బరాబర్ కూర్చుంటే Harsha.
కూర్చో Harsha కూర్చో.
ఇంకోటి తాపిస్తా, ఇంకోటి తాపిస్తా.
ఏమో ఎక్కువ చేయకు, చంపాలా.
ఏ ఎంతసేపు అది నాటకాలు చేస్తున్నావు, నాకు అర్థం కాదు.
అరే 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 ఆగండి, ఆమె హోస్టల్
ఆమె చూసేకపోతురా?
ఆమెను కొట్టింది, ఆమెను ఎందుకు కొట్టింది? నిన్ను కొట్టుకొని చేతి నన్ను ఊకింది, ఆమెను కొట్టింది, మమ్మల్ని మా జోలికి ఎందుకు వస్తుంది?
కూర్చో. అరే నువ్వు అందరి మీద ఎందుకు పోతున్నావు?
మీరు మధ్యలోకి రాలే, మళ్ళీ మీరు మధ్యలోకి రాలే, వీళ్ళందరూ వచ్చినా మధ్యలోకి.
మేము మధ్యలో ఇగో
అందరి మీద ఎందుకు పోతున్నావు?
మధ్యలోకి వచ్చి ఏం
సాటి మనుషులు కొట్టుకుంటే
ఏనాడు
తెలియకుండా
ఆపమా?
అరే ఏంద్రా ఇది?
మాట్లాడుతున్నారు.
అరే ఏంద్రా ఇది?
ఏ Kushi కొట్టేసి అలా కూడా
నాకేం అర్థం అవుతుంది.
రోడ్డు మీద
కొట్టేసేయి, ఏం
ఆగు ఒక్క నిమిషం.
వేరే కొట్టుకుంటే నువ్వు ఆపవా?
కాదు కొట్టేసే.
నా ఇది కూడా అట్లానే వాళ్ళు కొట్టుకుంటున్నా
ఏ
ఇది ఆపేది
ఆపుతున్నాం.
కొట్టు కొట్టు
కాదు సినిమా ఇది. మీరు ఎట్లా చేస్తారు
ఆపేది కావాలంటే బయట కొట్టుకోండి,
ఏం చూస్తున్నావు?
ఆ రోజు?
వెళ్ళిపోండి ఇటుకెళ్ళి.
పిచ్చా నీకు?
Harsha వదిలే.
చేయలేస్తే రిస్క్ అవుతుందా అందరి మీద?
కాదు, వీళ్ళకి ఏం పని ఉంది ఇక్కడ మధ్యలో కూర్చొని కొట్టాలా?
అరే నువ్వు హోస్టల్ లేవని గమ్మున ఉంటున్నావు, మేము చెప్తున్నా ప్రతిసారి నువ్వు అందరి మీద పోతున్నావు అంటే హోస్టల్ లేవని గమ్మున ఉంటారు, నీకు భయపడి కాదు.
కొట్టుపో. ఇగో ఈమె పుల్లలు పెడుతుంది, ఆమె
నువ్వు కొంచెం
నేను అన్నా నాకు భయపడ్డానా?
పుల్లలు పెడుతుంది, ఇద్దరు పుల్లలు పెడతారు వీళ్ళని.
భయపడ్డా
ఎక్కువ ఎందుకు మాట్లాడుతున్నావు?
మాకు పని పాట లేదు, పుల్లలే పెడతాం.
ఎక్కువ కాదు. అసలు నువ్వు ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు?
ఎక్కువ ఎందుకు మాట్లాడుతున్నావు నువ్వు?
తాగుడేంది నువ్వు? తాగుడేంది?
ఏ నువ్వు మీద మీదకి రాకు,
నీకెందుకు?
తాగుడేంది?
అర్థమైందా?
తాగుడేంది?
నీ వల్లనే తాగినా, నీకేం అవసరం మళ్ళీ అతను మాట్లాడు.
ఆయన ఇష్టం,
మాట్లాడితే నువ్వు అడగాల తాగుడెందుకు దానికి?
అరే మాట్లాడుకో, రోజంతా ఎందుకు మాట్లాడుతున్నావు?
రోజంతా ఎవరు మా
ఆయన ఇష్టం. నువ్వు చెప్పనికి
అరే
నీ మొగుడా
నీ లవరా?
హోస్టల్ లేదు, ఎందుకు వస్తున్నారా? హోస్టల్ లేదురా, ఎందుకు
ఆ
హాస్టల్లో అంటే మరి ఎందుకు బాబు?
సరే నువ్వు కూడా అట్లనే చేయి, నువ్వు కూడా అట్లనే చేయి ఎప్పుడన్నా.
నీ లవరా?
మళ్ళీ సరే మేము కూడా పోతాం తర్వాత, మేము కూడా బయటకు పోతాము.
ఫ్రెండా నీ లవరా? నీ అన్ననా నీ తమ్ముడా?
ఇప్పుడు చాట్ నిన్న మొన్న కూడా రోడ్డు మీద రోడ్డు మీద చేసింది, గమనున్నా.
ఫ్రెండ్ ఫ్రెండ్ లేకుండా
ఎందుకు
రోడ్డు మీద నువ్వు ఫోన్ మాట్లాడినావు, సిగ్గుంది అన్ని అబద్ధాలు ఆడతావు.
నేను ఫోన్ మాట్లాడలేని చెప్పినా నీకు?
ఏ
మళ్ళీ ఫోన్ ఇమ్మంటే ఎందుకు
మాట్లాడినా కదా చెప్పినా, ఫోన్
ఆమె
భయపడుతున్నావు? ఫోన్
మాట్లాడినా కదా
ఫోన్
ఇమ్మంటే ఎందుకు భయపడుతున్నావు?
చెప్పినా.
మళ్ళా చూపి, ఫోన్
ఫోన్ ఇమ్మల్లా ఎందుకు భయపడుతున్నావు?
ఏం చూపించాలా నీకు?
చూపి. మరి ఎందుకు భయపడుతున్నావు?
ఏం చూపించాలా? ఎవరు భయపడ్డారు నీకు? ఎందుకు భయపడతా నేను?
మన ఫోన్
మళ్ళీ ఫోన్ ఇమ్మను, ఫోన్ ఇస్తే అయిపోతుంది కథ.
ఏం చేస్తావు ఫోన్లో? ఏం చేస్తావు?
ఫోన్ నీకెందుకు? నేను ఏమన్నా చేస్తాను. ఫోన్ ఫోన్ అన్నీ తెలుసు నాకు.
నువ్వు డైలీ ఓవర్ తిరుగుతున్నావు, ఏం లేవు ఆమె దగ్గర అన్ని హిస్టరీ ఉన్నాయి తెలుసా?
అదే అన్ని నేర్పించుకొని వచ్చినావు, ఆ అన్ని నేర్పించుకొని వచ్చినావు చెడుగుడ్డి.
అందుకే ఆమె ఇప్పుడు తాగొచ్చింది. అవును నేర్పియలే, నేను
తే ఫోన్
ఆ ఆ చెప్తున్నావు ఇష్టిరాని, ఇష్టిరాని నువ్వెందుకు చెప్తున్నావు?
నేర్పియలే ఆమెకి, ఏం నేర్పియలే, ఆమె నేర్పింది నాకు బయట.
ఆ నువ్వెందుకు
నేనే చూపించిన,
Harika నువ్వు కూడా, Harika
ఏ నువ్వు ఎక్కువ మాట్లాడకు, నీకు నాతో మాట్లాడ చేయదు, నాతో మాట్లాడే అధికారం కూడా లేదు.
నేనే చూపించిన, కొట్లాడుకోకరి.
నువ్వు ఎప్పుడైతే చేయలేపినా అప్పుడే పోయింది, అర్థమైందా?
Harika నువ్వు కూడా ఎందుకు కొడుతున్నావు Harika?
ఇన్ని రోజులు రెస్పెక్ట్ ఇచ్చిన ఖుషి అని చెప్పి ఇప్పుడు అది కూడా ఇయ్యనని చెప్తున్నా.
Harika
ఏ ఇయ్యకు నువ్వు, ఎవరికి ఇయ్యకు, అది చేసినా
నన్ను తిట్టుకున్నా సరే.
Harika ఆమె హోస్టల్లో లేదు, ఆమె మీద
మంచి పనిలే మన.
నువ్వు ఫోన్ నువ్వు ఫోన్ నాకు.
కొడితే ఏమొస్తుంది చెప్పు నీకు ఒక మాట.
అరే ఆన్ చేసుకొని వచ్చుడేందమ్మే?
నేను ఒర్రనికి నాకు లేదను ఎందుకు? అరే ఆమె
Bloody sweet. Badass Mister Leo Das is a bad.
అరే
నువ్వు ఎక్కువ చేయకు చెప్తున్నా.
ఇగో ఏమన్నా చెప్తాను తర్వాత.
అరే నేను ఏం చేసినా? నువ్వు వీళ్ళందరి ముందు ఇజ్జత్ తీస్తున్నావు, అర్థమవుతుందా?
నువ్వు
ఒక్క నిమిషం
ఎక్కువ చేయకు,
నీకు ఎంత కోపం ఉంది అంత కొట్టేసా ఖుషి, కొట్టే.
ఇజ్జత్ తీస్తున్నావు నువ్వు అందరు. ఇంకో గమ్మున ఉంటుంటే రెస్పెక్ట్ తీసుకోను
నువ్వు ఎక్కువ చేయకు.
ఆమె ఫోన్లు అడిగితే ఇవ్వచ్చుగా
చెప్తున్నా నేను.
ఏమి ఇజ్జత్ తీస్తున్నావు?
అన్న మళ్ళా నువ్వు
ప్రతి వానికి ఒక పేషెన్స్ ఉంటుంది, ప్రతి వానికి ఒక పేషెన్స్ ఉంటుంది.
ఏమి నోరు మూయి.
ఆ పేషెన్స్ టెస్ట్ చేయకు నువ్వు. నువ్వేమన్నా గమ్మున ఉంటున్నావు, అర్థమవుతుందా?
ఏ Harsha, నోరు మూయి అని చెప్పినా నేను, నోరు మూయి.
మీకు తెలవాలా అది, నాకెందుకు చెప్తున్నావు?
నీ వల్ల వీళ్ళందరూ మాటలు పడాల్సి వస్తుంది.
నువ్వు నాకు ఏమన్నా ఉంటే పర్సనల్ గా మాట్లాడాలి.
ఇదేనా నాకు ఇచ్చే
ఇవన్నీ
ఏ
రెస్పెక్ట్?
పది మందిని
ఏ ఈలు గీలు
ఇదేనా నువ్వు
తీసుకొని వచ్చి పది
తక్కువ మాట్లాడు, మేము ఏమన్నా
నాకు ఇచ్చే రెస్పెక్ట్?
మందిని తీసుకొచ్చి మాట్లాడద్దు ఇది. పది మందిని తీసుకొచ్చి ఆడదానివే కదా, ఇట్లా అందరి ముందు తాగుతారా?
ఆ ఇంకా నువ్వు నువ్వు నోరు
ఆఫీస్లో తాగుతారా? ఈ టైంకి తాగుతారా?
కాదు ఎందుకు తాగింది చెప్పాలా నేను?
నువ్వు నోరు మూయి.
నేను నేను చెప్పాలి ఎందుకు తాగిందో? నువ్వు మొత్తం డైలీ ఓడితో తిరుగుతున్నావు, ఓడితో చాట్ చేస్తున్నావు అన్నీ ఆమె కోపం ఉందన్న.
అది వచ్చి మాట్లాడాలి, తాగుతా
అందరు
ఎన్ని
అయిపోతుందా?
మాట్లాడితే నువ్వు చెప్తలేవు అంటే అందుకే తాగొచ్చింది ఆమె.
ఆ ఎన్ని రోజుల నుంచి చెప్దాం అనుకుంటే
కాల్ మాట్లాడుతున్నా చెప్పినా కదా, చెప్పిన డైరెక్ట్ కాల్ లోనే ఉంటే నా ఫ్రెండ్ తో మాట్లాడుతున్నా చెప్పిన, డాష్
ఏమని చెప్పినావు? ఏమని చెప్పినావు?
చూపి చూపించలేడు చూపించలేడు పేరు చేంజ్
పెట్టలే కదా నేను, డాష్
ఆగు,
చేసింది.
పెట్టినా, నేను డాష్ పెట్టినా
దా పెట్టాలి. ఆ రోజు ఇంకేమన్నావు? ఫోన్ మాట్లాడినప్పుడు స్పీకర్లో పెడతాను.
ఏమన్నా?
ఇప్పుడు పెట్టినా స్పీకర్లో మళ్ళీ పెట్టినావా?
ఏ
ఏ నువ్వు లేవు, నువ్వు లేవు.
లొల్లి చేస్తుండ్రు. జరుగు Harsha,
ఆగు ఆగు, అరే
నాకు దెబ్బలు తాకుతున్నాయి
జరుగు. సిగ్గులేదు Harsha, అనవసరం దెబ్బలు తింటున్నావు.
అరే తాగి కొట్టుకుంటారు. ఆమె తాగుంది, ఆమె తాగుంది మళ్ళా
పక్కకు నువ్వు కాకుంటే తాగుంటే Harsha ఎంతసేపు అవుతుంది
మీ ఇంటి ఇగో
ఆమె
కొట్లాడుకుంటుర్రు.
తాగుతాను మనకి చెప్తున్నావు,
తాగితే నిన్ను అనుకోలే, వేరే వాళ్ళని అనొద్దు.
అవందరినీ చేయలేపుతుంది. ఆ నువ్వెందుకు మధ్యలో మాట్లాడుతున్నావు?
మళ్ళా.
ఫోన్ సైలెంట్ ఉంటున్నా, అర్థమైందా?
అరే నేను మొన్న నేను మొన్న రెస్టారెంట్ పోతే ఇంత పెద్ద స్టోరీ చేసి ఇప్పుడు ఆమె ఆ బాధ నాకు
ఏ
నువ్వు జర, నువ్వు నువ్వన్నా బయటికి పో, ఆమెనన్నా బయటికి
చెప్పింది. మధ్యలో దానికేముంది?
ఏమని చేసిరా రెస్టారెంట్ లా?
పంపు.
మేము ఏం చేసినామని ఇక మీరు పోయి తిన్నారు, మేం రియాక్షన్ కావాలా?
మేమే చెప్తున్నా నేను, అదే మేమే చెప్తున్నా, మేము చేయలేదు, తిననికే
ఆ
అవునక్క, మేము తిన్నాం అప్పుడు నువ్వు రియాక్ట్ అయినావా?
పోయినాము.
అక్క
ఇప్పుడు నేను
అరే నువ్వు తాగి
అక్క నాకు
అన్నానే అంటావా అనకు.
మాట్లాడ.
అక్క నాకు నాకు
ఆమె ఆమె
ఏమన్నా ఉంటే డైరెక్ట్ నాతో మాట్లాడు. ఇట్లా తాగి గలీజ్గా చేయొద్దు చెప్తున్నాను, తాగి గలీజ్గా చేయొద్దు.
వింటున్నావా నువ్వు? నువ్వు డైరెక్ట్ మాట్లాడితే వింటున్నావు.
అందరి ముంగల ఇజ్జత్ తీస్తేనే సెట్ అవుతాడు అయినా.
ఎవరు ఏం సిస్టర్ ఏమినాలా ఏమినాలా ఏమినాలి చెప్పు, నువ్వు చెప్పు ఏమినాలి చెప్పు. మొన్న కాల్ మాట్లాడుతున్నా రోడ్డు మీద, రోడ్డు మీద చేయలేసిన నా మీద అందరి ముందు గమ్మునున్నా చూపించినా కదా కాల్ కాల్ ఏడో లేపు.
మధ్య అవును అవును లేపినావు. అవును మొన్న నువ్వు లేపలే, మొన్న నువ్వు లేపాలే.
మరి నువ్వు నలుగురు ఐదుగురితో తిరుగుతా నా కోపం వచ్చి లేపద్దా?
నలుగురు ఎందుకు ఎందుకు తిరుగుతా నేను?
ఏయ్ ఏయ్
ఆ నా దోస్తులు నీకు ఎందుకు వాళ్ళ గురించి?
మరి ఇప్పుడు నేను కూడా దోస్తులతోనే మాట్లాడుతున్నా.
Kushi ఆగు.
నేను నీ ముందే మాట్లాడినా, నా ముందు మాట్లాడినావా?
ఏ నువ్వు అందరితో తిరుగుతాను అట్లనే అడుగుతుండా?
ఎవరితో తిరిగినావా?
ఆ రోజు వీడియోలో ముగ్గురు నలుగురు లేకుండే,
ఎప్పుడు చూసినావు?
మస్తు చూసిన.
ముగ్గురు నలుగురు లేకుండే వీడియోలో నువ్వే అన్నావు కదా నాకు వీళ్ళు ఇష్టం అని, అందుకనే కోపం వచ్చింది కదా నాకు.
తమాషాలు ఆడుతుంది
చెప్తారే ఉండే నోరు తెరవంగానే అబ్బలా ఆడకు.
అవునవును అవునవును అందుకనే కదా కోపం వచ్చే కదా కొట్టినా నేను.
అవును నేను నీ ముందే మాట్లాడినా కదా, నువ్వు నా ముందు మాట్లాడినావా?
నువ్వు ఎప్పుడైనా కొట్టినప్పుడు రియాక్ట్ అయినా నేను రియాక్ట్ అయినా ఎప్పుడైనా నీ ముందు ప్రతి కాల్ ప్రతి కాల్ నీ ముందు మాట్లా ప్రతి కాల్ నీ ముందు మాట్లాడలేను కదా నేను, నాకు కూడా కొన్ని వేరే కాల్ ఉంటాయి.
నువ్వు నా ముందు మాట్లాడినావా? మరి ఎందుకు చెప్పినావు స్పీకర్ పెడతా అని? అయినా ఎందుకు చెప్పినావు ఆ రోజు?
ఆమె ముందు మాట్లాడాల్సిన అవసరం నీకేంది?
ఉంటది నీకెందుకు
అయినానే చెప్పిండక్క,
నువ్వు మధ్యలో మధ్యలో రాకు.
ఉంటది. వాళ్ళకు ఉంది రిలేషను.
నువ్వు తెలియక చెప్తాక అయినానే చెప్పిండు అట్లా చేస్తాను చేస్తానప్పుడు చేయాలా?
ఏంది ఏంది
ఆయనకు ఎవరు అడగలేదు స్పీకర్ పెట్టమని.
ప్రతి కాల్ స్పీకర్ పెట్టుకొని మాట్లాడతాను, నేను చెప్పలే.
Harsha? అయినా ఆమె నీ లవ్వరా?
లవర్ కన్నా
అరే అది కాదు
నీ
ఎక్కువనే,
Harika.
లవ్వరా? నీ
నీ
లవర్ కన్నా ఎక్కువనే.
లవ్వరా?
మధ్యలో ఏముంది ఒప్పుకో మరి, చెప్పు ఏమైనా అవుతుందా?
చెప్పేసాయి. చెల్లి అవుతుందా అన్న అవుతుందా చెప్పేసాయి.
అది కాదు, మేము మేము ఏదో ప్రాంక్ చేసామని చేసినాం, ప్రాంక్ చేసామని చేసినాం కానీ ఇది రియల్ అయిపోతుంది.
ఏ ఆగురా మధ్యలో ఫస్ట్ ఆగు. కాదు చెప్పు, ఆమె లవ్వరా ఫ్రెండా? తమాషాలు చేస్తుంది.
రాంగ్ కాదురా ఆమె కరెక్టే మాట్లాడుతుంది, నిజాలు మొత్తం అడుగుతుంది కదా దానికి, నిజాలు అడుగుతుంది.
అరే అన్నా అయ్యో
ఆమె కోపం వచ్చింది,
వచ్చి పుల్లలు పెడుతున్నావు వీడందరికి.
నేనెందుకు పుల్లలైతున్నా?
ఆ చేతులు ఎందుకు లేపుతున్నావు నువ్వు?
టాపిక్ ఏడికెళ్ళి ఏడుకోయింది. ప్రాంక్ చేయమని చెప్పినా అంటున్నావు నువ్వు. కరెక్టే ప్రాంక్ చేసిందా వేరే చేసింది?
నేను ప్రాంక్ చేసిన, కాకపోతే అది ఏమైపోతుంది, ఏడుకో పర్సనల్ అయిపోతుంది.
ఆమె మనసులోనే చెప్పేసింది బరాబరే.
ఆమె చేతులు ఎందుకు లేపుతుందిరా భయ్?
మళ్ళా.
పోనీ ఏదో ఒకటి వేరే అయిపోతుంది, సీరియస్ పర్సనల్ కూడా రాదు తీసుకు బయటికి. సో రైట్, చలో బాయ్ బాయ్.
అస్సలు కొట్టకలేదు చేతులు.